అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకోకుండా ఉన్నారో ఇప్పటి వరకు కూడా వారందరికీ కూడా ఈ జనవరి నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి ఒకరోజు ముందుగానే పింఛన్లు అయితే పంపిణీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్నటి రోజునైతే మనకు పింఛన్ పంపిణీ చేయలేదు. 1వ తారీఖున ఆప్షనల్ హాలిడే అంటే సెలవు ఉంది కాబట్టి మనకు నిన్నటి రోజున పెన్షన్ పంపిణీ చేయలేదు. తిరిగి మళ్ళీ కూడా ఈ రోజు పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే డిసెంబర్ 31వ తారీఖున పింఛన్ తీసుకున్నటువంటి వారు ఈ రోజు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఇక పెన్షన్ ఏ తేదీ వరకు ఇస్తారు ఈ జనవరి నెలకు సంబంధించి? ఇక ఈ రోజే చివరి రోజా లేకపోతే రేపు ఎల్లుండి కూడా ఈ పింఛన్ పంపిణీ చేస్తారా? అలాగే గత నెలలో ఏదైనా మనకు పింఛన్ రాకుండా ఉంటే ఆ పింఛన్తో పాటు కలిపి పింఛన్ ఇస్తారా ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అంతేకాకుండా ఈ రోజు ఉదయం 11 గంటలకు అంటే మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్ లో కొత్త పింఛన్లకు సంబంధించి ఏమైనా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ ఇవ్వబోతుందా, మనకు కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, ఇక ఏ తేదీ నుంచి కొత్త పింఛన్లు ఇస్తారనే విషయాన్ని మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే, అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా అప్లై చేసుకుని ఈ పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, ఏ పథకం ద్వారా మనం ఎప్పుడు లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, నల్ల కలర్లో ఉంది సబ్స్క్రైబ్ అనే బటన్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు ఇన్ఫర్మేషన్ అనేది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జనవరి నెల పింఛన్లను ఒక నెల ముందుగానే, అంటే ఒక రోజు ముందుగానే పంపిణీ చేయడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే జనవరి 1వ తారీఖున, అంటే నిన్నటి రోజున ఇవ్వాల్సినటువంటి పెన్షన్ను అంతకు ముందు రోజే ఇచ్చేయడం జరిగింది. అంటే డిసెంబర్ 31వ తారీఖునే పింఛను పంపిణీ చేసింది. ఇక ఆ రోజుతో మనకు పింఛన్ పంపిణీ పూర్తి అయిపోయిందని అందరూ కూడా అనుకోవడం జరిగిందనమాట. కానీ మళ్ళీ కూడా ఈ రోజు పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే డిసెంబర్ 31వ తారీఖున ఎవరైతే పింఛన్ తీసుకోలేదో వారికి ఈ రోజు కూడా పింఛన్ అనేది ఇస్తారు. ఈ రోజు అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా పింఛన్ సైట్ అనేది ఓపెన్ లో ఉంటుందని. అంతేకాకుండా మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎక్కడైతే పింఛన్ తీసుకుంటున్నారో ఏ అధికారి దగ్గర, ఆ అధికారి దగ్గరే తీసుకోవాల్సిన పని లేదండి. మరొక అధికారి దగ్గర కూడా మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే అన్ని పింఛన్లను కూడా అందరి లాగిన్లలో కూడా ఇవ్వడం అయితే జరిగిందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి మీరు ఎవరి దగ్గరైనా కూడా పింఛన్ తీసుకోవచ్చు. మీ ఊర్లో, అంటే మీ మండలంలో ఎక్కడైనా పింఛన్ ఇస్తూ ఉంటారు కదా, వేరే పంచాయతీల్లో కూడా, అటువంటి ఎవరి దగ్గరైనా కూడా మీరు పింఛన్ తీసుకునే అవకాశం అయితే కల్పించిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజే చివరి రోజు అండి ఈ జనవరి నెల పింఛన్లకు సంబంధించి. కాబట్టి మీరందరూ కూడా డిసెంబర్ 31వ తారీఖున ఎవరైనా తీసుకుని వారంటే, ఇక నిన్న పింఛన్ పంపిణీ చేయలేదు కాబట్టి ఈ రోజు మళ్ళీ పింఛన్ పంపిణీ చేస్తున్నారు. ఈ రోజే చివరి రోజు. ఒకవేళ ఈ రోజు తీసుకోకపోతే మీకు మళ్ళీ జనవరి పెన్షన్ అయితే ఇవ్వరు. మళ్ళీ తిరిగి మీరు ఫిబ్రవరిలో అయితే తీసుకోవచ్చు అనమాట. అలాగే దాదాపు ఈ జనవరి నెలకు సంబంధించి 5,420 పింఛన్లను అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కొత్త పింఛన్లను, కొత్తగా స్పౌస్ పింఛన్లను విడుదల చేసింది. వారికి కూడా పెన్షన్ అయితే అందించడం జరిగింది. సరే, ఏదైనా కారణాల చేత మీరు కనుక డిసెంబర్ 31వ తారీఖున పింఛన్ తీసుకోలేకపోయింటే ఖచ్చితంగా ఇప్పుడైతే పింఛన్ తీసుకోండి. ఈ రోజే లాస్ట్. ఒకవేళ ఈ రోజు ఈ నెలలో తీసుకోలేకపోతే తిరిగి మళ్ళీ కూడా మీకు ఫిబ్రవరిలో 2 నెలల పెన్షన్ వస్తుంది. అది కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మళ్ళీ కూడా మీకు 2 నెలల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ నెలలో కూడా మనకు దాదాపు కొన్ని వేల మందికి 2 లేదా 3 నెలల పింఛన్లు అయితే ఇవ్వడం జరిగిందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తెలియజేసింది. కాబట్టి ఈ రోజు కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉందన్నమాట. అంతేకాకుండా మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ రోజు ఉదయం 11 గంటలకు కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ కేబినెట్ మీటింగ్ లో మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి శుభవార్త చెప్పే అవకాశం అయితే ఉంది. అంటే ఇప్పటికే మనకు గత నెలలోనే, గత డిసెంబర్ నెలలోనే మనకు అవకాశం ఇస్తామని చెప్పినప్పటికీ కూడా సాంకేతిక కారణాలతో ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఈ రోజు అంటే సీఎం గారు గతంలోనే చెప్పారు, ప్రతి నెల కూడా 2 కేబినెట్ మీటింగ్లు ఉంటాయి. ఈ 2 కేబినెట్ మీటింగ్లలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని కూడా గతంలోనే చెప్పారు. ఇక ఈ ఆర్థిక సంవత్సరం అనేది మరొక 3 నెలల్లో ముగుస్తున్నటువంటి నేపథ్యంలో ఏదో కొన్నో గొప్ప పథకాలన్నీ కూడా అమలు చేయాలని ఇప్పటి వరకు కేవలం 2 పథకాలను మాత్రమే అమలు చేయడం జరిగింది. ఒకటి పింఛన్లను పెంచడం జరిగింది, అలాగే 2 ఉచిత గ్యాస్ సిలిండర్ను అయితే ఒక సిలిండర్ను మనకు పంపిణీ అయితే చేశారు. కాబట్టి ఇక ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే లోపు ఏదో ఒక పథకాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ఈ పింఛన్లు, కొత్త పింఛన్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే బాగుంటుంది, కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్ లో ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఈ రోజు కూడా ఏం నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ కూడా ఈ జనవరిలో మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది ఈ నెల చివరిలో, అప్పుడు మళ్ళీ కూడా అవకాశం ఇచ్చే అప్డేట్ అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏది ఏమైనా కానీ మీరు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి మరి కాసేపట్లో ప్రకటన అయితే వస్తుంది. కాబట్టి మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే వెలువరించే అవకాశం అయితే ఉందండి. ఇక ఎందుకంటే మనం ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూసాం. ఎందుకంటే ఇక్కడ చాలా మందికి వస్తున్నటువంటి డౌట్ ఏంటంటే మీరు చాలా రోజుల నుంచి చెప్తున్నారు కానీ ప్రభుత్వం నిజంగా అప్డేట్స్ ఇస్తుందా లేదా అని అడుగుతూ ఉన్నారు. వాస్తవంగా మీకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఇక్కడ ఎవరికీ లేదండి. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి అప్డేట్స్ ని మేము చెప్పడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, లేకపోతే వాయిదా వేయచ్చు, లేకపోతే డేట్స్ అనేది మార్చవచ్చు. అంతేకాని ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలను ఎక్కడా కూడా ఆపివేయదనమాట. కాబట్టి ఈ విషయాన్ని లబ్ధిదారులంతా కూడా గమనించాలి. ఇక ఈ రోజు కేబినెట్ మీటింగ్ లో ఏం జరుగుతుందనే విషయాన్ని కూడా నేను మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తా ఉంటాను. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తూనే ఉంటాను. ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చారా లేదా, అవకాశం ఇవ్వకపోతే మళ్ళీ ఎప్పుడు అవకాశం ఇస్తారనే విషయాన్ని కూడా నేను మీకైతే అందిస్తూ ఉంటాను. కాబట్టి ఇప్పుడు మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా అందుతూనే ఉంటుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ను తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.